Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరింకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టీఎఫ్ఐ అప్డేట్స్ రోజు మీకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. సూపర్ స్టార్ Mahesh బాబును బిగ్గెస్ట్ క్రౌడ్ పుల్లర్ అని సినీ విశ్లేషకులు అంచనా వేస్తారు. ఎందుకంటే కుటుంబ సభ్యులందరినీ థియేటర్లకు రప్పించగలిగే ఏకైక హీరో కావడమే అందుకు కారణం. ఈ ఏడాది సంక్రాంతికి Guntur Karam సినిమాతో ప్రేక్షకులను పలకరించారు. అయితే ఈ సినిమా ఫ్లాప్ అయి అభిమానులను తీవ్ర నిరాశపరిచింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇలాంటి చెత్త సినిమా తీశాడు, అతనికి బుర్ర ఉందా అంటూ ప్రిన్స్ అభిమానులు డైరెక్టర్పై తీవ్ర స్థాయిలో రెచ్చిపోయారు. వీరి దెబ్బకు కొన్నాళ్లు మీడియా ముందు కూడా త్రివిక్రమ్ రాలేదు. తన తర్వాత సినిమాను అల్లు అర్జున్తో చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే మీడియా సమావేశాల్లో, సినీ కార్యక్రమాల్లో కనపడుతున్నాడు. Guntur Karam సినిమాతో Mahesh బాబు ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఈ సినిమాలోని కుర్చీ మడతపెట్టి పాట యూట్యూబ్లో ప్రపంచ వ్యాప్తంగా ఐదు వందల ఇరవై ఏడు మిలియన్ల వ్యూస్ను దక్కించుకుంది. మూడు మిలియన్స్ లైక్స్ వచ్చాయి. త్వరలోనే వన్ బిలియన్ క్లబ్లో చేరబోతుందని అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వ్యూస్ దక్కించుకున్న టాప్ ఫైవ్ పాటల్లో కుర్చీ మడతపెట్టి పాట కూడా ఒకటిగా నిలిచింది. విదేశీయులు కూడా ఈ పాటను బాగా ఎంజాయ్ చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ లాంటి నటులు డ్యాన్సులు బాగా వేస్తారు. వారందరినీ తోసి రాజుని Mahesh బాబు వేసి స్టెప్పులు ఇంతలా అలరించడం ప్రిన్స్ అభిమానులు కూడా ఊహించలేకపోయారు. తమ హీరో నుంచి ఇటువంటి ప్రపంచ రికార్డు వస్తుందని వారు భావించలేదు. Mahesh బాబుతో పాటు శ్రీలీల కూడా ఈ పాటలో తన డ్యాన్స్ సూపర్గా వేసిందని చెప్పొచ్చు. గత పది సంవత్సరాల కాలంలో Mahesh బాబుకు ఈ స్థాయి సూపర్ హిట్ పాట పాడడం ఇదే మొదటిసారని చెప్పొచ్చు. గతంలో మణిశర్మ సంగీత దర్శకుడిగా ఉన్న సినిమాలన్నిటిలో Mahesh బాబుకు అన్ని బ్లాక్ బస్టర్ పాటలు పడేవి. తర్వాత ఎప్పుడైతే మణిశర్మ దూరమయ్యాడో Mahesh బాబు నుంచి మ్యూజికల్ హిట్స్ రావడం కూడా మానేశాయి. ఓటీటీలో, టీవీల్లో ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఈ సినిమాను ఎందుకు ఫ్లాప్ చేశారని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. కొత్త సంవత్సరం సందర్భంగా Guntur Karam సినిమాను ప్రత్యేకంగా ప్రదర్శించబోతున్నారు. దీనికి సంబంధించిన టికెట్లన్నీ హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. దీన్ని బట్టి ఈ సినిమా ఎంత క్రేజ్ రాను రాను ఏర్పడుతుందో అర్థం చేసుకోవచ్చు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.